Hello, good morning. Godavari ధవళేశ్వరం దగ్గర గోదావరి ఎలా ఉందో చూడడానికి వచ్చాం. బాలు నేను బాలు నేను ధవళేశ్వరం దగ్గరికి వచ్చాం. ధవళేశ్వరం దగ్గర గోదావరి ఏ రకంగా ఉందో చూడడానికి వచ్చాం. హాయ్ చెప్పు. ఎంతలా ఫ్లో అవుతుందో చూడండి. ప్రస్తుతం గోదావరి బ్రి గోదావరి ధవళేశ్వరం బ్రిడ్జ్ ధవళేశ్వరం దగ్గర ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అడుగులు నీరు ఉంది ఇప్పుడు. ఇలా ఫుల్గా ఫ్లో అవుతుంది. ఇదంతా వర్షం పడతానే ఉంది. మొత్తం నీళ్లు డ్యాము పూర్తిగా నిండిపోయి ఉంది. డ్యాము నిండిపోయిన ఎక్సెస్ వాటర్, మిగిలిన వాటర్ చాలా వరకు ఇంకో ఇలాగా సముద్రంలో కలిసిపోతుంది అనమాట. ఎంత నీరు వెళ్ళిపోతుందో చూడండి. ఇదంతా సముద్రంలో కలిసిపోతుంది. ఈ వర్షానికే ఇంకా మనకి అక్టోబర్ నవంబర్ అయ్యేటప్పటికి ఇంకా గట్టిగా ఉంటుంది వర గోదావరి. వర్షాకాలంలో ఇలా నీరంతా వృధాగా సముద్రంలో కలిసిపోతాయి. ఎండాకాలం వచ్చేటప్పుడు కొన్ని ప్రాంతాల్లో సరైన నీరు ఉండక చాలా నీటి కొరతతో బాధపడుతూ ఉంటారు. అన్నీ వెళ్తాయి, కర్రలు, పెద్ద పెద్ద దొంగలు అన్నీ కొట్టుకెళ్తాయి. నీరు ఎలాగా సుళ్ళు తిరుగుతూ వెళ్తుందో చూసారా, ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో సముద్రంలో కలవడానికి. పులస చూద్దామని, గోదావరి వాళ్ళ పులస. ఆ కనపడే పెద్ద చేపలు గోదావరి మూస అంటారు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే గోదావరిలో దొరికే చేపలు ఏదైనా వేటాడి మేతలు తింటాయి కాబట్టి ఏ చేప అయినా గోదావరిలో బాగుంటాయి. ఇది పులుసు వండుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి ఈ చేప, ఈ పెద్ద చేప చాలా బాగుంటుంది. చెరువులో చేపలను అయితే వాళ్ళే మేతేసి పెంచుతారు కాబట్టి అంత టేస్ట్ రాదు. ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద వెళ్ళేవారు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక చేప కొనుక్కొని వెళ్తూ ఉంటారు. Okay, thank you.